South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Breaking news చూస్తున్నాం. సాక్షి జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టుపై మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఏపీలో అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిందని చెప్తున్నారు. హైదరాబాద్ తన నివాసంలో ఉన్న సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుని ఏపీ ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసిందని ఆయన చెప్తున్నారు. ఆ అరెస్టుపై వైఎస్ జగన్ ఎక్స్ వేదికగా చేసినటువంటి ట్వీట్ను మనం చూడొచ్చు. ఏపీలో ప్రజాస్వామ్యం, చట్టం, న్యాయం కూనీ అవుతున్నాయని చెప్తున్నాడు. ప్రజలు ప్రజాస్వామ్యవాదుల్ని, మేధావుల్ని, జర్నలిస్టుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు జగన్. బాబు ఏడాది తన దుర్మార్గపు పాలన, మోసాలు, అవినీతి, తన వైఫల్యాలపై స్వరం వినిపించకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అణచివేయటానికి ప్రయత్నించారని దుయ్యబట్టారు. 70 ఏళ్ల వృద్ధుడైన సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుని అరెస్ట్ చేయటం అక్రమమని మాట్లాడుతున్నారు జగన్. తాము అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందో తప్పులు చేసే నాయకులు, అధికారులు గుర్తుపెట్టుకోవాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ పోస్ట్లో హెచ్చరించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని అందరూ కూడా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొమ్మినేని శ్రీనివాసరావుని అసలు ఎట్లా వెనకేసుకొని వస్తారు? సీనియర్ జర్నలిస్ట్ అయితే అరెస్ట్ చేయకూడదా? ఆయన తన డిబేట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళల్ని, తల్లులందరినీ కూడా అవమానించలేదా? సీనియర్ జర్నలిస్టు కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యల్ని సమర్థిస్తూ మాట్లాడలేదా? మహిళల్ని వేశ్యలు అని మాట్లాడిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఇప్పుడు కొమ్మినేనికి సపోర్ట్ చేస్తారని చెప్పి జగన్ మీద విమర్శలు ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఇప్పుడు ఆ వ్యాఖ్యల్ని కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆ డిబేట్లో ఆ వ్యాఖ్యల్ని సమర్థించే విధంగా మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మిమ్మల్ని ట్రోల్ చేస్తారు మీరు అట్లా మాట్లాడితే అని అన్నారు. కానీ కృష్ణంరాజు గారు మీరు ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, కృష్ణంరాజు గారు మీరు ఏదైతే మాట్లాడారో అది కరెక్ట్ కాదు అని చెప్పి మీరు ఎందుకు కట్ చేయలేదు? ఆ డిబేట్లో ఎందుకు కృష్ణంరాజు చేత కొమ్మినేని శ్రీనివాసరావు క్షమాపణ చెప్పించలేదు? ఇది కదా మహిళలందరూ కూడా అడిగేది. వైఎస్ జగన్ గారు ఇంకా అమరావతి మీద, అమరావతి ప్రజల మీద, అమరావతి రైతుల మీద, ముఖ్యంగా అమరావతి మహిళల్ని దూషించినటువంటి, అత్యంత దారుణంగా అవమానించినటువంటి ఈ వ్యవహారానికి సంబంధించి ఇంకా వాళ్ళని వెనకేసుకురావటం, చంద్రబాబు నాయుడు గారు ఇదంతా చెప్పి చేయిస్తూ ఉన్నాడు, చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గపు పాలనకు ఇదంతా అద్దం పడుతుందని చెప్పి మాట్లాడుతున్నారంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరి మార్చుకోలేదు. అమరావతి పట్ల, అమరావతిలో ఉన్నటువంటి ఆ మహిళలు, రైతుల పట్ల మాట్లాడినటువంటి ఆ వ్యాఖ్యలు తప్పు అని చెప్పుంటే కొంతలో కొంత ఆయనకు గౌరవం దక్కి ఉండేది.
ఇంకా దీన్ని రాజకీయానికి పూర్తిగా ఆపాదించేసి చంద్రబాబు మీద, కూటమి ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు ఇంకా మార్చుకోలేదని చెప్పి అమరావతి ప్రాంత ప్రజలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారా? ఈ అరెస్ట్ను కూడా రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉందా? కృష్ణంరాజు, కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షి ఆ డిబేట్లో మాట్లాడింది కరెక్టే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తున్నారా? ఇది ఒక్కసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి వైఖరి ఇంకా రెచ్చగొట్టే విధంగా ఉంది. ఇంకా తప్పులు చేస్తున్న వాళ్ళని ఇంకా మీరు 10 తప్పులు చేయండి అని ప్రోత్సహించినట్టుగా ఉంది. రాష్ట్రంలో పూర్తిగా రౌడీ మూకల్ని ఎవరైతే గంజాయి మత్తులో ఊగిపోతూ దాడులు చేస్తున్నారో, మన తెనాలి ఐతానగర్కి పోయి ఆ ముగ్గురు గంజాయి మూకలకి కుటుంబాలకి సపోర్ట్ చేశారంటే రౌడీల్ని పూర్తిగా ప్రోత్సహిస్తున్నట్టు కాదా? ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రౌడీ మూకలకి, బూతులు మాట్లాడే వాళ్ళకి, ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేసే వాళ్ళకి, అసభ్యంగా మాట్లాడే వాళ్ళకి కొమ్ము కాసినట్టు కాదా? ఇది అందరూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ఇప్పుడు ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారో, కొమ్మినేని అరెస్టు అక్రమ అరెస్టు, చంద్రబాబు నాయుడు కక్షగట్టి చేపిస్తున్నాడు అని మాట్లాడుతున్నారు. దీని మీద తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వార్తను చూసిన తర్వాత మీకేమనిపిస్తుందో ముఖ్యంగా అమరావతి ప్రాంతం మహిళలు కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి.